సెంట్రల్ నియోజకవర్గంలోనే ఒక వైసీపీ నాయకుడు నందెపు జగదీష్ అనే వ్యక్తి Bondauma గారి మీద అవాకు చవాకులు మాట్లాడుతున్నారండి. అది కరెక్ట్ కాదండి. దళిత నాయకుడు అని చెప్పుకుంటున్న జగదీష్ ఖబర్దారు. ఏంటి ఏం చేసావాయా? ఒకడు దళితుడు సుధాకర్ డాక్టర్ చనిపోయిన, ఎంబీబీఎస్ డాక్టర్ చనిపోయినప్పుడు నువ్వు ఎక్కడ పోయావు? ఒక ఎమ్మెల్సీ దళితుడిని చంపినప్పుడు ఎక్కడ పోయావు? ఒక మైనార్టీని చంపినప్పుడు ఎక్కడ పోయావు? ఒక బీసీ నాయకుడు ఒక వాళ్ళ అక్కని వేధించినప్పుడు ఎక్కడ పోయావు జగదీష్? ఏం చేస్తున్నావు జగదీష్? నువ్వు ఉమాగారి మీద అవాకు చేయడం మాట మాట్లాడుతున్నావు. నా జీవితం రాజకీయ జీవితంలో పంతొమ్మిది ఎనభై ఎనిమిది నుండి తెలుగుదేశం పార్టీలో ఉన్నాను నేను. కానీ మాకు సాయం చేసిన వ్యక్తి ఒక దళితుడు, ఒక మాదిగోడు, ఒక బీసీ, ఒక మైనార్టీ చనిపోతే పేద వర్గాలు సాయం చేసిన వ్యక్తి ఒక బోండా ఉమామహేశ్వర గారు. ఏం రా నువ్వు కులాల గురించి మాట్లాడు జగదీష్ ఖబర్దార్. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ Bondauma గారు ఎవర్రా? దళితుల యేసు ప్రభు ఆయనే, ఖురాన్ ఆయనే, భగవద్గీత ఆయనే. చనిపోతే నా రాజకీయ అనుభవంలో ఎనభై ఎనిమిది తిరిగినప్పుడు ఒక దేవుని రాజశేఖర్ నెహ్రూ వచ్చారు, ఎంతోమంది నాయకులు వచ్చారు. కానీ మన సెంట్రల్ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా తీసుకున్నప్పుడు బోండా ఉమామహేశ్వరరావు గారు దళితుల దైవము, మైనార్టీ దైవము, బీసీల దైవము, బలీల బరిగల వర్గ దైవము అంటే ఎవరున్నారంటే మన బోండా ఉమామహేశ్వరరావు గారు. పార్టీల అతీతంగా లక్షలాది మందికి చనిపోతే శుభకార్యమైన ఏదైనా నేను ఉంటానంటూ మీ కుటుంబ సభ్యుడిగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి ఈ రోజున ఆరు వేల అరవై వేల ఎనభై వేల ఎనిమిది వందల పదహారు ఓట్లు గెలిచాడంటే ఆషామాష కాదు. ఆయన ఏంటంటే ప్రజానాయకుడు, పార్టీ నాయకుడు కాదు, ప్రజానాయకుడు. ఆయన ప్రజలకి ప్రేమిస్తాడు, ఆయన పార్టీలు పక్కన పెడతాడు. ఆయన ఆయన హెల్పింగ్ ఏంటంటే ఎవడు ఆద బాధకుంటే ఆయన హెల్పింగ్. పదివేలు ఇచ్చాడు, ఐదు వేలు ఇచ్చాడు, ఇరవై వేలు ఇచ్చాడు. కానీ జగదీష్ ఈ రోజు నువ్వేం మాట్లాడుతుంది జగదీష్? Bondauma గారు ఆయన దళితులు ఉన్నప్పుడు ఏదో చెబుతున్నావు నువ్వు జగదీష్, తప్పది. ఏం చెబుతున్నావు జగదీష్? సుధాకర్ ఎంబీబీ దాటు తెలియదా నీకు? ఒకవేళ నువ్వు ఎక్కడున్నావు, వైసీపీ పార్టీలో ఉన్నావు. ఈ రోజున నువ్వు అక్రమ కట్టినందుకు మాకు అన్నప్పుడు ఆయనకు సంబంధం లేని విషయాల్లో నువ్వు ఆయన తలమని తీసేసి నువ్వు ఎన్నో అవాచకాలు మాటలు జగదీష్ కాపాడతారు. మా దళితుల దైవం, మానాటి దైవం, బీసీల దైవం ఉన్నారంటే మాది జాతి తరపున, మాల జాతి తరపున, యాదవ్ జాతి తరపున, మైనార్టీ తరపున బీసీ వర్గాల తరపున ఉన్నాడంటే ఆయనే. ఆయన దగ్గరికి మేము వెళ్ళినప్పుడు అయ్యే ఏ ఆపద ఉన్నాయి కాలిబిడ్డ పులిబిడ్డ ఆయన, పేద పులిబిడ్డ ఆయన. కానీ అవాస్తవం మాత్రం మాకు కాపాడతారు జగదీష్. ఇప్పుడు నీకు తెలుసు, దళితులు కూడా నువ్వు ఉన్నావు అని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేశారు. మమ్మల్ని గారు రానిలా సెంట్రల్ నియోజకవర్గంలో మా దైవం మా దైవం ఉన్నాడంటే ఆయనకి మేము పాదాభివందనం. ఎందుకంటే కొన్ని కొన్ని వినాలి. సెంట్రల్ మాది జాతిని డెవలప్ చేసిన వ్యక్తి నువ్వు, ఏ రోజు నువ్వు మమ్మల్ని డెవలప్ చేయలే. అలాగే అన్ని కార్యక్రమాలు చేస్తూ మరి ఈ ఈ సందర్భంగా నువ్వు ఆయన్ని అనేక రకాల ఇబ్బంది పెడతావు, కాపాడతారు తప్పది. ఇప్పుడు చూసుకుంటారు. ఇప్పుడు నువ్వు ల్యాండ్ పెట్టావు రైట్, గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించినప్పుడు కొడతారు. ఉమా గారి మీద నిందేస్తావా? సంబంధం లేని విషయం కదా అది. ఉమా గారు ఏం చేస్తారు
కట్టుకున్నప్పుడు వాడికి తెలియదా?
ఇప్పుడు? ఉమా గారు కాదు కాదు, ఉమా గారు నిందేస్తా. మా దళితులు మాది కూడా చచ్చిపోతే ఐదు వేలు ఇస్తాడు ఆయన, పదివేలు ఇస్తాడు, ఇరవై వేలు ఇస్తాడు ఆయన. నువ్వు చేస్తావా? రెండు వేల నా రాజకీయ జీవితంలో ఎనభై ఎనిమిది నుండి ఎవరు ఇలా ఒక ఎలవర్తి శ్రీకాంత్ గారు ఇచ్చారు ఒక పెట్టికి. ఈ రోజున Bondauma గారు అనేక కార్యక్రమాలు ఇచ్చారు. కానీ ఖబర్దార్ మాదిగ జాతి తెలుగు చేసే వ్యక్తి మా దైవము, మా మా యేసు ప్రభు,
లాక్ రావాలి.
నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తారండి.
మా కులదైవమైనమంటే మాదిగ జాతి తరపున Bondauma గారికి ఆయన కింద పడితే మాట్లాడితే
అంతే కదా, అంతే కదా.
యూట్యూబ్ లో
కొన్ని కొన్ని సందర్భములో నువ్వు తిరగవు.
నియోజకవర్గ ప్రతి కులం ఏ కులం కూడా అంతే.
ఖబర్దార్. ఎక్కడున్నారాయా? మాది జాతి చనిపోయినప్పుడు ఎక్కడున్నారు? నువ్వు ఎక్కడున్నావు చెప్పు. ఎక్కడున్నావు? ఐదు వేలు ఇచ్చావా? రెండు వేల రెండు నుండి అనేక ఇన్ఛార్జ్ తీసుకున్నప్పుడు మా దైవము మా అన్న Bondauma గారు ఆ చచ్చిపోతే సోషల్ వాటికి డబ్బులు లేదు, ఆయన వచ్చి ఇచ్చాడు. అరే నేను ఉన్నానని చెప్పి మా యేసు ప్రభు, మా అల్లా, మా సుబ్రహ్మణ్య స్వామి, మా అయ్యప్ప స్వామి, మా కనకదుర్గ మా భక్తుడు ఆయన. ఖబర్దార్ జగదీష్, మా Bondauma గారి మీద నిందలేమాక. నువ్వు ఏమనుకున్నా కానీ ఏముంటుంది, కానీ మాదిగ జాతి అనే వ్యక్తిలో నువ్వు అన్నావు, ఎస్సీలు అన్నావు కదా. ఎస్సీలు అన్నప్పుడు సుధాకర్ చంపినప్పుడు నువ్వు మాట్లాడాలా, సుబ్రహ్మణ్యం చంపినప్పుడు మాట్లాడాలా. అనేక రాష్ట్రాల్లో మన ఆంధ్రప్రదేశ్లో చాలా మంది ఎస్సీలు నువ్వు మాట్లాడి ఈరోజు దళిత జాతి వచ్చిందా నీకు?
ఆంధ్రబాబు ఎస్సీ వాళ్ళని డ్రైవర్ చంపి దేవుళ్ళు చేసింది అది మాట్లాడాలా.
అది ఖబర్దార్ జగదీష్, కరెక్ట్ కాదు ఇది. ఇవి ఏంటంటే ఇది Bondauma గారు మా దేవుడు, మాది జాతి దైవము, మాల జాతి దైవము, మైనార్టీ దైవము, బీసీ దైవము మా అన్న Bondauma గారు.
నియోజక
అంతే ఎత్తులు ప్రేమించేవాడు, కులాలు చూసే వ్యక్తి కాదు.
అది తప్పది.
ఆపద ఉంటే ఒకటి మూడు ఒకటి నాలుగు కారు మీద వస్తాడు ఆయన. ఒకటి మూడు ఒకటి కారు మీద వచ్చి నేనున్నానంటూ ఉంటే సాయం చేసేసి మా అన్నకి కించపరిచే వాక్యాలు చేస్తే ఖబర్దార్, నిన్ను తిరగనీయము,
నియోజకవర్గంలో అందరికి సాయం చేశాడు
జాగ్రత్త.
అసలు ఆయన బట్టే కదా.
ఆపదలు.